Tenali పట్టణంలో ఉన్న నాలుగు వాటర్ ట్యాంకులలో వాటర్ సరఫరా ఇరవై మూడవ తేదీ సోమవారం నిలిపివేయటం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ ఒక ప్రకటన విడుదల చేశారు. వాటర్ సరఫరా ఉండదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వాటర్ పైప్ లీకేజ్ కారణంగా పినపాడులోని water tank, Gandhi park new water tank, UDA కాలనీలోని వాటర్ ట్యాంక్, అలాగే చిన్నరావూరు నందు ఉన్న వాటర్ ట్యాంకులలో వాటర్ సరఫరాని సోమవారం నాడు నిలిపివేయటం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆయా వాటర్ ట్యాంక్ పరిధిలో నీటి సరఫరా ఉండదని చెప్పారు. వాటర్ పైప్ లీకేజీని మరమ్మతు చేసిన వెంటనే వాటర్ పునరుద్ధరించడం జరుగుతుందని తెలియజేశారు.